Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో దీపావళి పండుగ స్పెషల్ చాక్లెట్ బర్ఫీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ చాక్లెట్ బర్ఫీని ఎక్కువ శ్రమ లేకుండా చాలా సులభంగా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుందండి. పండుగలప్పుడే కాకుండా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు. లేకపోతే పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఎప్పుడైనా సరే ఇలా పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ బర్ఫీని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేసేస్తారు. అంత రుచిగా ఉంటుంది. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగానే ఉంటుంది. చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ దీపావళి పండగకి చాక్లెట్ బర్ఫీని ఇలా ట్రై చేయండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ చాక్లెట్ బర్ఫీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో రెండు కప్పుల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడరు ఒక్కొక్క కప్పు వెయిట్లో వచ్చేసరికి టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇలా మొత్తం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా నిదానంగా మిల్క్ పౌడర్ని కొద్దిగా లైట్గా వేడయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఒక నిమిషం పాటు ఇలా వేయించేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మిల్క్ పౌడర్ అంతా బాగా వేగింది కదా. ఇలా వేయించుకొని మనం చేత్తో పట్టుకుంటే కొద్దిగా వేడైతే సరిపోతుంది. ఇలా వేయించేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిల్క్ పౌడర్ అంతటిని ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఈ ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అంతా కరగనివ్వాలి. నెయ్యి విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు చిక్కటి పాలను పోసుకోవాలి. పాలు పోసేసుకొని ఒకసారి అంతా పాలను కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టిన మిల్క్ పౌడర్ని మొత్తం వేసేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచేసేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా మిల్క్ పౌడర్ అంతా ఈ పాలలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోకూడదండి, అంతా మాడిపోయి అడుగంటిపోతుంది. ఈ విధంగా మిల్క్ పౌడర్ అంతా పాలల్లో కలిసిపోయి ఇది కొంచెం పలచగా అయింది కదా, ఇది దగ్గరగా అయ్యి ప్యాన్కి అంటుకోకుండా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మరొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలానే ఇందులోనే పావు కప్పు కోకోనట్ పౌడర్ వేసుకోవాలండి. ఇది కొబ్బరి పౌడరు, ఆన్లైన్లో కానీ షాపుల్లో కానీ ఎక్కడైనా దొరుకుతుందండి. ఇలా కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ కొబ్బరి పౌడరు, నెయ్యి, ఈ మిల్క్ పౌడర్, ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ప్యాన్కి అంటుకోకుండా ఈ విధంగా అంతా కలిపేసేసుకున్నాక ఇలా ముద్దగా అయిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా రెండు సగాలుగా డివైడ్ చేసేసుకొని ఒక పార్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒక సగం వేరొక బౌల్లోకి తీసేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతా సగంని మంటని లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూను కోకో పౌడర్ వేసుకోవాలండి. ఇలా కోకో పౌడర్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల చిక్కటి పాలని పోసుకోవాలి. పాలు పోసేసుకొని ఇప్పుడు ఈ పౌడర్ అంతా ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం రెండు స్పూన్ల పంచదార పౌడర్ వేసుకోవాలి. రెండు స్పూన్లు ముందే ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నామంటే ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్ల పంచదార పౌడర్ వేసుకొని ఈ పౌడర్ అంతా కూడా ఈ మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసేసుకోవాలి. మీకు కొంచెం గట్టిగా అనిపించిందంటే మరొక రెండు స్పూన్లు పాలనైనా పోసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యి ప్యాన్కి అనుకోకుండా ఇలా ముద్దగా అయింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసేసి పక్కన పెట్టేసేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే తీసి పెట్టుకున్న సగం మిశ్రమం కూడా బాగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఇది కొంచెం దగ్గరగా అయ్యి గట్టిగా కూడా అయింది. ఒకసారి స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల పంచదార పౌడర్, షుగర్ పౌడర్ వేసుకోవాలండి. షుగర్ పౌడర్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ అంతా ఈ మిల్క్ పౌడర్ మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని స్పూన్తో కలుపుకునే కన్నా ఇలా చేత్తో కలుపుకుంటే పంచదార పౌడర్ అనేది బాగా మిక్స్ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే కొంచెం ఈ స్వీట్ అనేది సాఫ్ట్గా అయిందండి. ఇలా సైడ్స్ అంతా తీసేసుకొని దగ్గరగా అయిన తర్వాత దీన్ని తీసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులోకి బటర్ పేపర్ వేసుకోవాలండి. ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా బటర్ పేపర్ వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ పౌడర్ మిశ్రమం అంతా అందులో వేసేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ వేసుకుంటే ప్లేట్కి అంటుకోకుండా ఉంటుందండి. ఈ మిశ్రమం అంతా మనకు కావాల్సిన షేప్లో ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేనైతే స్క్వేర్ షేప్లో స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తం. ఇలా స్క్వేర్ షేప్లో హాఫ్ ఇంచు మందంగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు పైన మళ్ళీ మిగతా సగం చాక్లెట్ మిశ్రమాన్ని కూడా ఈ పైన ఇలా వేసేసుకోవాలి. ఈ చాక్లెట్ మిశ్రమం అంతా పైనంతా వేసేసుకొని దీన్ని కూడా స్క్వేర్ షేప్లో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. వైట్ పార్ట్ హాఫ్ ఇంచు, అలానే చాక్లెట్ పార్ట్ వచ్చే హాఫ్ ఇంచు, మొత్తం వన్ ఇంచు వచ్చే విధంగా ఇలా స్క్వేర్ షేప్లో ఈ స్వీట్ అంతా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా స్క్వేర్ షేప్లో స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ స్వీట్ని అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. అరగంట తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసేసామంటే మనకి చాక్లెట్ బర్ఫీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ చాక్లెట్ బర్ఫీని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకున్నాక ఇప్పుడు పైన డెకరేషన్ కోసం సిల్వర్ లీఫ్తో కానీ లేకపోతే డ్రై ఫ్రూట్స్, నట్స్తో కానీ ఇలా డెకరేట్ చేసుకోవాలి. నేనైతే పైన గార్నిష్కి జీడిపప్పుతో గార్నిష్ చేశానండి. అంతేనండి, ఇలా డెకరేట్ చేసేసుకుంటే చాక్లెట్ బర్ఫీ అనేది రెడీ అయిపోతుంది. పదే పది నిమిషాలు చాలా త్వరగా చేసేసుకోవచ్చు. అంతేనండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమైన చాక్లెట్ బర్ఫీ రెడీ అయిపోయింది. మీరు మీరు కూడా ఈ దీపావళి పండగకి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ఈ చాక్లెట్ బర్ఫీ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.